రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మున్సిపల్ కేంద్రంలో శ్రీ సత్యసాయి గ్రామర్ హై స్కూల్లో జాతీయ రైతు దినోత్సవం కిసాన్ దివాస్ని ఘనంగా జరుపుకున్నారు. దేశానికి అన్నదాతల యొక్క కృషిని వివరిస్తూ రైతుల వేషధారణతో విద్యార్థులు అలరించారు. కార్యక్రమంలో భాగంగా ప్రిన్సిపాల్ డాక్టర్ అరుణ్ మోని మాట్లాడుతూ భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక రైతు అని మరియు ప్రతి పౌరుడికి ఆహారాన్ని పండించే రైతు గొప్పదనాన్ని విద్యార్థులకు వివరించారు. అంతేకాకుండా రైతు హక్కుల పోరాట యోధుడు మరియు భారతదేశ ఐదవ ప్రధానమంత్రి శ్రీ చౌదరి చరణ్ సింగ్ జయంతి సందర్భంగా జరుపుకునే ఈ కిసాన్ దివాస్ సందర్భంగా దేశాన్ని పోషించడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తున్న రైతులకు రుణపడి ఉండాలి అని ఈ సందర్భంగా అరుణ్ మోని విద్యార్థులకు రైతు గొప్పదనం గురించి వివరించారు. విద్యార్థులకు సమాజంలో రైతు పాత్ర మరియు దేశవ్యాప్తంగా రైతులు చేసే అపారమైన కృషి మరియు త్యాగాల గురించి వివరించారు.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయుల గారికి, ఆదరణీయ ఉపాధ్యాయులు మరియు నా ప్రియమైన విద్యార్థులకు నా శుభాభివందనాలు. ఈరోజు మనం జాతీయ రైతు దినోత్సవం జరుపుకుంటున్నాం. దేశానికి అన్నం పెట్టే రైతు గౌరవాన్ని గుర్తు చేసుకునే రోజు ఇది. ముందుగా ఇక్కడ ఉన్న రైతు బిడ్డలందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా నేను మీ ముందుకు ఒక నృత్యాన్ని పరిచయం చేయడానికి రాలేదు, కానీ ఇక్కడ నేను రెండు జీవితాల కథ చెప్పడానికి వచ్చాను. ఒక కథ సరిహద్దుల్లో మొదలవుతుంది. చలిలో వణుకుతున్న రాత్రి, చేతిలో తుపాకీ, మన భవిష్యత్తును కాపాడుతున్న ఒక జవాన్. అతనికి తెలుసు తను తిరిగి వస్తానో లేదో తెలియదు. అమ్మ కళ్ళల్లో కన్నీళ్లు, తండ్రి మౌనం, భార్య ప్రేమ, పిల్లల ప్రశ్నలు, ఇవన్నీ గుండెల్లో దాచుకొని దేశం కోసం ఒక అడుగు ముందుకు వేస్తాడు. మరొక కథ పొలంలో మొదలవుతుంది. ఎందుకంటే అక్కడే అన్నం పుడుతుంది, అక్కడే జీవితం కూడా మొదలవుతుంది. రైతు కేవలం చేసేది ఒక వృత్తి కాదు, రైతు ఒక త్యాగం. ఎండ మండినా, వాన పడినా, చలి గడ్డ కట్టించిన పొలాన్ని వదలని ధైర్యం అతనిది. మన చేతిలో ఉన్న ప్రతి గింజ అతని చెమటతో పవిత్రమైనది. మన ప్లేట్లో ఉన్న ప్రతి ముద్ద అతని శ్రమకు సాక్ష్యం. రైతు భూమిని తల్లిలా పూజిస్తాడు. నాగలిని ఆయుధంలా కాదు, ఆశగా పట్టుకుంటాడు. విత్తనాన్ని వేస్తూ తన భవిష్యత్తుని తీసుకురాబోతున్నాము. ఇది కేవలం ఒక ప్రదర్శన కాదు, మన అన్నానికి మన జీవనానికి ఇచ్చే ఒక వినమ్ర వందనం. ఒకరు దేశానికి భద్రత అయితే మరొకరు దేశానికి జీవనం.
ఇప్పుడు మన సిబిఎస్ఈ మరియు ఎస్ఎస్సి ఆరు ఏడవ తరగతుల్లో విద్యార్థులు ఈ రెండు కథల్లో నృత్య రూపంలో మీ ముందుకు తీసుకురాబోతున్నారు. వారి యొక్క ప్రతి అడుగు జవాన్ యొక్క ధైర్యాన్ని, కిసాన్ యొక్క శ్రమను గుర్తు చేస్తుంది. కనుక మనమందరం ఈ దేశపు మౌన వీరులకు గౌరవంగా ఈ భావోద్వేగ నృత్య ప్రదర్శనకు చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాము. జై జవాన్, జై కిసాన్, జై హింద్.